అందుకని ఏం చేస్తూ ఉంటారు, ఉపవాస నియమాలు, జపము, తపము, హోమాలు ఇవన్నీ కూడా జరిపిస్తూ ఉంటారు. జరిపిస్తే భగవంతుడికి మనం దగ్గరగా ఉంటాం కనుక. మనం ఏమనుకుంటున్నామంటే ఇవాళ రేపు ఇవన్నీ కూడా ఫ్యాషన్ అయిపోయాయి. ఫ్యాషన్ అవడం కాదమ్మా, ముందు చరిత్రలో ఏముందో తెలుసుకోండి. మన ముందు పూర్వీకులు ఏం పాటించారో చూడండి. మన అదృష్టం ఏమిటంటే మనకు మన పరిపాలించేటటువంటి రాజు ఎవరైతే మోడీ గారు ఉన్నారో వారు ఒక నిమ్మకాయ నీళ్లు తాగి మాత్రమే ఉండి ఆ వయసులో వారు అమ్మవారి సాధన చేస్తున్నారు అంటే ఎంత శక్తివంతులైతే చేస్తారు చెప్పండి. ఇప్పుడు తిన్నామంటే ఇంకో గంట తర్వాత మళ్ళీ ఏం తింటామని ఆలోచన, అవునా? అటువంటి పరిస్థితుల్లో అందరినీ కూడా ఒక తాటి మీద నడిపిస్తూ మనకి ఏవైతే ఎవరి ఆస్తి పోగొట్టుకోకుండా వాళ్ళు కాపాడుకుంటారు. అలాగే మన సామ్రాజ్యం ఏవైతే ఉందో మన అయోధ్య నగరాన్ని మనకు తీసుకొచ్చి ఇచ్చారు ఆయన. అది ఎప్పటికీ అందరూ కూడా రుణపడి ఉండవలసినటువంటి మాట అన్నమాట. అర్థమైందమ్మా? అటువంటి యోగి మనకి రాజు అయినందుకు అందరం కూడా చాలా సంతోషము. ఎందుకు ఈ vanabhojanalu ఏర్పాటు చేస్తారు, ఎందుకు వనాలకి వెళ్ళాలి అని అనుకుంటారు అంటే, తర్వాత యవ్వనం, తర్వాత మిగతా స్థితులన్నీ వస్తాయి, లాస్ట్లో వృద్ధాప్యం వస్తుంది. ఈ గృహస్థాశ్రమం తర్వాత వానప్రస్థాశ్రమం వస్తుంది. అప్పుడు మనం ఎక్కడికి వెళ్తాము? వనాలకు వెళ్ళాలి. సరే, ఈ వనాలకు వెళ్ళేటటువంటి అలవాటు అనేటటువంటి ప్రక్రియ ఈ kartheekamasam నుంచి మొదలు పెడతారనమాట. మొదలుపెట్టి వనాలకు వెడితే ఇలా ఉంటుంది అని చూపిస్తారు. ఆ వనాల్లో ఏం దొరుకుతాయో చూపిస్తారు మనకి. ఆ వనాల్లో ఏం తిని మనం ఉండగలమో చూపిస్తారు. ఇప్పుడు మనమంటే అన్ని తయారు చేసుకుంటామో, ఇలా ఇక్కడ తీసుకొచ్చి వండించుకోవడం ఏదో చేస్తున్నాం అనుకోండి, అసలు దాని ప్రశస్తత అదనమాట. అలాగేను కృత్తికా నక్షత్రంతో మొదలవుతుంది కనుక kartheekamasam. నక్షత్రాలు ఇరవై ఏడులోనూ పన్నెండు నెలలకి ఒక్కొక్క నక్షత్రం ఆధారంగా ఆ నెల ఉంటూ ఉంటుంది. తెలిసిందమ్మా? జ్యేష్ఠ నక్షత్రం జ్యేష్ఠ మాసం, శ్రవణ నక్షత్రం శ్రావణ మాసం, దాని మీద అలా ఆధారపడి ఉంటాయి కనుక ఆ నెలకి ఆ పేరు వస్తుందన్నమాట. ముఖ్యంగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఇరవై నాలుగు గంటలు అందరి చేతుల్లోనూ ఫోన్లు ఉంటూనే ఉన్నాయి. కాసేపు గూగుల్లో సెర్చ్ చేసి మన సనాతన ధర్మం ఏం చెప్తుందో కాస్త ఆలోచించండి. సనాతనము ధర్మము రెండు పదాలు. సనాతనము అంటే ఒకసారి ఉండి ఒకసారి పోయేది కాదు, మొదటి నుంచి ఉంది చివరి వరకు ఉంటుంది. మొదటి నుంచి అంటే ఎక్కడ మొదటి నుంచి? సృష్టి మొదటి నుంచి ఉంది, మళ్ళీ సృష్టి అయిపోయాక కూడా ఉంటుంది, ఆ తర్వాత మళ్ళీ సృష్టి మొదలైనప్పుడు కంటిన్యూ అవుతుంది. ఇది ధర్మము. ఈ ధర్మము అనేది ఏమిటి? కృతయుగంలో ఒకలాగా ఉంది, త్రేతాయుగంలో ఒకలాగా ఉంది, ద్వాపర యుగంలో ఒకలాగా ఉంది, కలియుగంలో ఉంది ఒకలాగా. ఇది ధర్మం ఏం చేస్తుందంటే పరిస్థితిని బట్టి మారుతుంది. మారడం అంటే అది ఎలా పడితే అలా వెళ్ళిపోవడం కాదు.